నమస్తే అండి, welcome to Rojavlogs. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈ రోజే శివ ముక్కోటి, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం వచ్చిన రోజును శివ ముక్కోటిగా భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ పార్వతీ పరమేశ్వరులను పూజిస్తారు. ముక్కోటి ఏకాదశి ఎంత విశేషమైనదో అదేవిధంగా శివ ముక్కోటి కూడా అంతటి విశేషమైన రోజు. ఈ రోజున శివదర్శనం చేసుకున్న, శివాభిషేకం చేసిన, కోటి సార్లు ఈశ్వరాభిషేకం, ఈశ్వర అర్చన చేసినంతటి పుణ్యం లభిస్తుంది. ఆరుద్ర నక్షత్రం రోజున ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. మరి ఈ రోజున శివలీలలు విన్నంత మాత్రానే శివానుగ్రహం లభిస్తుంది. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ రోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. పూర్వం అవంతి అనే ఒక పట్టణం ఉండేది. ఆ పట్టణంలో నంది అనే పేరు గల శివభక్తుడు ఉండేవాడు. అతను మిక్కిలి ధనవంతుడు. ఎంతటి ధనవంతుడైనా శివభక్తి విడువక ఎంతో భక్తి శ్రద్ధలతో నిత్యం శివారాధన చేసేవాడు. ఆ పట్టణానికి తూర్పు దిక్కున ఒక అడవి ఉంది. ఆ అడవిలో ఒక శివలింగం వెలిసింది. అది గమనించిన నంది అనే శివభక్తుడు అక్కడ గుడి కట్టాలని నిర్ణయించుకున్నాడు. అది కాక అతని దగ్గర చాలా ధనం కూడా ఉంది. ఎవరి సహాయం అవసరం లేకుండానే దేవాలయం నిర్మించి నిత్యం పంచామృతాలతోనూ పుష్పాలతోనూ సువర్ణాభిషేకములతోనూ మంత్రపూర్వకముగా ఆ మహాశివయ్యను పూజిస్తూ ఉండేవాడు. ఇలా చాలా రోజులు గడిచిపోయాయి. ఆ విధంగా నంది నిత్యము ఆ గుడిలో శివలింగానికి పూజ చేస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆ పట్టణానికి దగ్గరలో ఒక గ్రామంలో నివసించే కిరాతకుడు అంటే వేటగాడు తన కులవృత్తి ప్రకారం పక్షి వేటకై బయలుదేరి ఆ అడవిలోకి ప్రవేశించాడు. అలా అడవిలో కొంత సమయం తిరిగి వేట ముగించుకొని అలసిపోయి ఇంటికి వెళ్లే మార్గంలో అడవిలో ఉన్న శివాలయాన్ని చూశాడు. వెంటనే ఆ కిరాతకుడు శివాలయంలోకి ప్రవేశించాడు. అక్కడ గుడిలోకి వెళ్లి శివలింగం చూసిన వెంటనే ఆ కిరాతకునికి ఏదో తెలియని భక్తిభావం కలిగింది. ఆ విధంగా శివలింగానికి పూజ చేయాలని బుద్ధి పుట్టింది. కానీ ఆ దట్టమైన అడవిలో ఆ మహాశివుణ్ణి పూజించడానికి ఏమీ దొరకలేదు. అన్నింటికీ భగవంతుడే ఉన్నాడని నమ్మకంతో దగ్గరలో ఉన్న సరస్సు దగ్గరకు వెళ్లి నోట్లోకి కొన్ని నీళ్లు తీసుకుని పుక్కెట పట్టి అక్కడున్న మారేడు ఆకులను కొన్ని తీసుకుని ఆలయంలోకి ప్రవేశించాడు. ఇంతకు పూర్వమే ఉదయం నంది అనే శివభక్తుడు శివలింగానికి పూజ చేసి ఉన్నందున ఆ శివలింగంపై రత్నములు, పుష్పాలు ఉన్నాయి. వాటిని కిరాతకుడు తీసి పారవేసి తన నోట్లో పుక్కెట పట్టి ఉన్న నీటిని అభిషేకానికి వినియోగించి తాను తీసుకువచ్చిన మారేడు ఆకులతో శివలింగాన్ని పూజించి తాను వేటాడిన పక్షి మాంసాన్ని ఆ శివయ్యకు నివేదించి ఎంతో భక్తితో ఆ శివలింగాన్ని ఆలింగనం చేసుకుని ప్రదక్షిణలు చేసి నమస్కరించి కొంత కొంతసేపు ధ్యానించిన తర్వాత తన నివాసానికి వెళ్ళాడు. తర్వాత రోజు ఎప్పటిలాగే నంది అనే శివభక్తుడు శివలింగానికి పూజ చేయడానికి ఆ అడవిలో గుడి దగ్గరకు వచ్చాడు. పూజ చేయడానికి అతని వెంట ఒక బ్రాహ్మడుని కూడా తీసుకువచ్చాడు. వారిద్దరూ గుడిలోకి ప్రవేశించి చూడగానే అంతా అపరిశుభ్రంగా ఉంది. ఇలా అపరిశుభ్రంగా ఎవరు చేశారని నంది బాధపడి ఆ స్థలాన్ని అంతా శుద్ధి చేశాడు. తరువాత యథావిధిగా తన పూజ ముగించుకొని తన గృహానికి వెళ్ళాడు. ఆయన వెళ్ళిన కొంతసేపటికి మళ్లీ కిరాతకుడు ఆలయంలోకి వచ్చి తాను ఇదివరకు పూజించినట్లే పూజించి తన గృహానికి వెళ్ళాడు. తరువాత రోజు మళ్లీ నంది వచ్చేసరికి మళ్లీ అపరిశుభ్రంగా ఉంది. ఇదంతా చూసిన నంది ఎంతో బాధించి తనతో వచ్చిన బ్రాహ్మణునితో చర్చించి ప్రతిరోజు ఇలా చేస్తే కష్టమని, గుడిని ఎవరో అపరిశుభ్రం చేస్తున్నారని తలచి గుడిలో ఉన్న శివలింగాన్ని నంది నెత్తిన పెట్టుకుని తన గృహానికి తీసుకుపోయి తన ఇంటి యందే పూజలు చేయడం మొదలుపెట్టాడు. శివలింగం తీసుకుని పోయినంత మాత్రాన సర్వవ్యాప్తి అగు సదాశివుడు ఆ గుడియందు లేకుండా పోతాడా? అంత మాత్రాన నిశ్చల భక్తి తత్పరుడు అయిన కిరాతకుని పూజా విధానము భంగం కలుగుతుందా? ఎప్పటిలాగే మధ్యాహ్నం అయ్యేసరికి కిరాతకుడు శివారాధనకై గుడికి వెళ్ళాడు. కానీ అతను గుడిలోకి వెళ్లి చూసేసరికి అక్కడ శివలింగం కనిపించలేదు. ఆ క్షణమే అతను విచారం చెందాడు. విచారంతో పాటు ఏడవసాగాడు. అలా ఏడుస్తూ అప్పుడు అతను తన రెండు చేతులు జోడించి, స్వామి, నేను కేవలం నీ కుమారుడి లాంటి వాడిని. నిన్ను ఎలా పూజించాలో నాకు తెలియదు. రత్నములతో పూజించడానికి నేను పేదవాడిని. పువ్వులతో పూజించడానికి నేను ఆ పువ్వులను కలిగి లేను. నా హృదయం అనే పువ్వునే నీకు అర్పించి పూజ చేస్తున్నాను. నా పూజా విధానంలో ఏదైనా తప్పు ఉంటే నన్ను మందలించు. అంతేకాని నీవు ఇలా కనిపించకుండా ఉండుట తగదు. సదాశివ, నీవే కనిపించకుండా ఉంటే నాకు ఈ లోకంతో పనిలేదు. నీ కుమారుడికై కోపించుట తగదు. స్వామి, ఎప్పటిలాగే ఇక్కడ కనిపించి నా పూజ స్వీకరింపుము, నన్ను మన్నింపుము. నేను నిన్ను పూజిద్దామని ఇక్కడికి వచ్చాను, కానీ నాకు కనిపించకుండా ఉండుట భావ్యమా? నీవు నాకు కనిపించకపోతే ఇచ్చటనే నీ ఎదుటే నిన్ను తలుచుకుంటూ నా ప్రాణాలు విడుస్తాను అని అనేక విధములుగా ప్రార్థించాడు. కానీ ఆ పరమేశ్వరుడు సాక్షాత్కరించలేదు. ఆ విధంగా మరికొంతసేపు వేడుకున్నాడు. అయినా భగవంతుడు అతనికి కనిపించలేదు. అప్పుడు ఎంతో భక్తిపరుడైన ఆ కిరాతకుడు తన జీవితంపై విరక్తి చెంది ఇక ఈ జన్మ నాకు అవసరం లేదని భావించి హరహరా అంటూ శివనామస్మరణ చేస్తూ తన దగ్గర ఉన్న కత్తితో ఒక్క వేటున తన శిరస్సును ఖండించుకున్నాడు. వెంటనే అతనికి తలను అంటించడానికి కైలాసం నుండి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు దివి నుండి దేవదూబులు మ్రోగాయి, పూలవానలు కురిశాయి. బ్రహ్మాది సకల దేవతలు మహేశ్వరుణ్ణి కీర్తించారు. నారదుడు శివగీతమును పాడుతూ నృత్యం చేస్తూ వచ్చాడు. ఈ విధంగా ప్రకృతి అంతయు ఎంతో రమణీయంగా మారింది. అంతటా శివప్రేరితుడైన నందిభక్త శిఖామణియగు కిరాతకుని దర్శించుటకు అన్నట్లు గుడిలోకి ప్రవేశించాడు. అతను గుడిలోకి రాగానే పరమేశ్వరుని ముందు చేతులు కట్టుకుని నిల్చున్న కిరాతకుడు అతనికి కనిపించాడు. మరుక్షణమే ఆ నంది తన అవివేకానికి సిగ్గుపడి సదాశివయ్యను అనేకసార్లు భక్తితో ధ్యానించి భక్తాగ్రేసరుడైన కిరాతకునికి కౌగిలించుకొని, అన్నా, నీ మూలంగా నా జన్మ తరించింది. ఇది వరకు కేవలం నిన్ను మూర్ఖునిగా అనుకున్నాను, నన్ను క్షమింపుము. అసలు నిజమైన భక్తుడివంటే నీవే అని కీర్తించాడు. అప్పుడు మహాశివుడు నందిని చూసి, ఓయి భక్తా నంది, నీవు కూడా నాకు నచ్చిన వాడవే. మీరిద్దరూ సూర్యచంద్రులు ఉన్నంత వరకు నా వద్దనే ఉండెదరని పలికి ఆ మహాశివుడు వారి ఇరువురిని తీసుకుని కైలాసం వెళ్ళాడు. కాబట్టి భగవంతుణ్ణి పూజించడానికి జాతి మతభేదాలు ఉండవు. పూజా సామగ్రి, రత్నాలు, పువ్వులు ముఖ్యం కాదు. నిర్మలమైన భక్తితో నిశ్చలమైన మనస్సుతో పూజిస్తే ఆ మహాశివుడు ప్రసన్నుడు అవుతాడు. సాధారణంగా శివారాధన లింగ రూపంలో చేసుకుంటూ ఉంటాం. ఈ శివ ముక్కోటి రోజున మాత్రం శివతాండవ రూపాన్ని ఆరాధిస్తాం. అంటే నటరాజస్వామి ఆరాధన శివ ముక్కోటి రోజు జరుగుతుంది. ఆరుద్ర నక్షత్రం రుద్ర స్వరూపం. ఆరుద్ర నక్షత్రం శివుడి యొక్క నక్షత్రం. అయితే శివముక్కోటి రోజున నటరాజస్వామిని ఆరాధనకు సంబంధించిన ఒక కథ కలదు. అదేమిటంటే, ఒకసారి శ్రీ మహావిష్ణువు చాలా ఆనందంగా ఆదిశేషునిపై పడుకొని ఉండడం గమనించిన ఆదిశేషుడు, స్వామి, మీ ఆనందానికి గల కారణం ఏమిటి అని అడిగాడట. అందుకు స్వామి ఇలా బదులిచ్చారు, నేను ఆ పరమశివుని గంభీర నృత్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను అని చెప్పారట. అప్పుడు ఆదిశేషుడికి కూడా మహాదేవుని తాండవం చూడాలని తలచి విష్ణువును అడగగా స్వామి ఆదిశేషుణ్ణి కూడా చిదంబరంలో తపస్సు చేయమని చెప్పారట. ఆదిశేషుడు చాలా కాలం శివానుగ్రహం కోసం తపస్సు చేశారట. చివరకు ఈ ఆరుద్ర నక్షత్రం రోజున చిదంబరంలో మహాదేవుడు తాండవం చేస్తూ ఆదిశేషుడికి దర్శనం ఇస్తారట. అందుకే ఈ శివముక్కోటి రోజున చిదంబరంలో నటరాజస్వామికి, అమ్మవారికి విశేషమైన అభిషేకాలు జరుపుతారు. చిదంబరం పంచభూత లింగాలలో ఒకటి. శివుడు తాండవం చేస్తూ దర్శనం ఇచ్చిన రోజు వచ్చే ఆరుద్ర నక్షత్రం కనుక ఈ రోజున శివముక్కోటి జరుపుకుంటాం. దర్శనం ఇచ్చిన చోట చిదంబరం కనుక చిదంబరంలో విశేషమైన పూజలు ఈ శివముక్కోటి రోజున జరుగుతాయి. ఇక ఆర్క నక్షత్రం, ఈ నక్షత్రాన్ని ఆరుద్ర నక్షత్రం అంటాము. ఈ నక్షత్రానికి అంత ప్రాముఖ్యత ఎందుకంటే పరమశివుని జన్మ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. ప్రతి నెలలో కూడా ఆరుద్ర నక్షత్రం అనేది ఉంటుంది. కానీ మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. పౌర్ణమి నాడు చంద్రుడు మృగశిర నక్షత్రంలో ఉంటే ఈ మాసానికి మార్గశిర మాసం అని పేరు. మరి మృగశిర నక్షత్రం అనేది సాక్షాత్తు అమ్మవారి నక్షత్రము. మరియు అటువంటి మాసంలో అంటే అమ్మవారి నక్షత్రం మీదుగా వచ్చినటువంటి మాసంలో స్వామివారి జన్మ నక్షత్రం అయిన ఆరుద్ర నక్షత్రం రోజున తప్పనిసరిగా శివయ్యకి పూజలు చేసుకోవాలి. శివుడు అభిషేక ప్రియుడు. కాసిన్ని నీళ్లు లింగంపై పోస్తే సంతోషించి సర్వ ఐశ్వర్యాలను పరమశివుడు ప్రసాదిస్తాడు. అందుకే ఆయన్ని భోలా శంకరుడు అన్నారు. ఈ రోజున శివాభిషేకం చేసిన, శివుణ్ణి దర్శించిన కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. చూశారు కదండి, ఈ రోజున శివ ముక్కోటి కథ, అలాగే శివుడి లీలలను తెలిపే మరొక కథను కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క చిన్న లైక్ చేసి నా ఛానల్ను సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.